హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. పప్పు చేసుకుందాము. దానికి కావాల్సిన వస్తువులు: ఒక గ్లాస్ కందిపప్పు, సిరికూర, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, టమా ఇది తెల్లగడ్డలు, చింతపండు, టమాటాలు. కందిపప్పుని బాగా కడిగి పెట్టుకుందాము. వాష్ చేసుకున్నాను కందిపప్పుని. దాంట్లో సిరికూర కూడా బాగా వాష్ చేసి పెట్టుకున్నాను, దాన్ని వేస్తాను. వేసుకోండి. సిర్రాకు, పచ్చిమిరపకాయలు ఒక పదహైదు పచ్చిమిరపకాయలు వేసి ఉంటాను. ఒక గ్లాస్ కందిపప్పుకి సరిపోయేంత కారం అనమాట. ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఇంకా రెండు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. సిరాకు మా మిద్దె తోటలో పండిన ఆకనమాట, భలే బాగుంటుంది అసలు, ఆర్గానిక్ అంతా మొత్తం. దాంట్లో తెల్లగడ్డలు మళ్ళీ తిరగమాతకు ఒక రెండు వేసుకుందాము. దాంట్లో తెల్లగడ్డ వేస్తాం. దాంట్లో టమాటా నాలుగు ముక్కలుగా తిరిగేసుకుందాము. మూడు టమాటాలు వేసినాను. టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పప్పు. దాంట్లో ఒక చిన్న నిమ్మకాయలో ఇంకొంచెం చిన్నదే అనుకోండి అంత చింతపండు. టమాటాలు వేసినాం కదా, అందుకని కొంచెం చింతపండు, అర స్పూను ధనియాల పొడి, పసుపు పొడి, వాటర్ వేద్దాం. చూడండి, పెద్ద గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసినాను. ఇంకా మూత పెట్టేసి నాలుగు విజిల్లు వచ్చేంతవరకు స్టవ్. విజిల్ వచ్చినాయి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పప్పు ఉడికిపోయింది. ఇంకా మ్యాష్ చేసుకుంటాము. బాగా ఉడికిపోయింది చూడండి. కడాయి పెట్టుకుంటాము. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. తిరమాత పెట్టుకుంటాను కదా, కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఆవాలు వేసుకుంటాము. కొద్దిగా ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్, కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకుందాం. ఆనియన్స్ వేసినాం కదా, కొంచెంసేపు వాడ్చుకుందాం.
కొద్దిగా ఎండుమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాం తిరమాతకి. తిరమాత చూడండి. ఇప్పుడు పప్పు పోసేద్దాం. మ్యాష్ చేసి పెట్టుకునిలా తిరమాత చూడండి సరిపోయింది. ఇప్పుడు మ్యాష్ చేసి పెట్టుకున్నామే ఆ పప్పుని దీంట్లో పోసేద్దాం. చెప్తా. పప్పు పోసేస్తాం కదా, ఇంకా కొంతసేపు ఉడకనింది, మూత పెట్టేద్దాం. మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇంకా మూత పెట్టేద్దాం. తీసి చూద్దాము. చూడండి ఉడికింది. ఫైవ్ మినిట్స్ అయిపోయింది, బాగా ఉడికిపోయింది. సిరియాకు పప్పు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.